Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ నమస్కారం. తప్పకుండా మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు అని ఉంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఇంజనీరింగ్ సంబంధించిన పూర్తి అప్డేట్స్ మీకు వెంట వెంటనే అందించబడతాయి. మరి కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. మీకు సత్వర సమాచారం కోసం మీరు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరండి. మరి మీకు ఆ గ్రూప్లో చేరాలనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఇచ్చాను, దానికి హాయ్ అని మెసేజ్ పెడితే మీకు ఆ గ్రూప్లో చేర్చే ప్రయత్నం చేస్తాను. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే, మనకు NTA నుంచి, అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, ఇది JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష నిర్వహిస్తుంది. దాని నుంచి మనకు నిన్న ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది NTA website నుంచి. మరి ఏమిచ్చారు వాళ్ళు వెబ్సైట్లో అప్డేట్ అంటే, మనం లాస్ట్ 1 మంత్ నుంచి 45 డేస్ నుంచి కూడా అదే చెప్తూ ఉన్నాం. JEE మెయిన్స్ ఎవరైతే రాయబోయే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళు తప్పనిసరిగా డాక్యుమెంట్స్ సిద్ధం చేసుకోమండి అని చెప్పారు. మరి NTA వాళ్ళు కూడా వాళ్ళ యొక్క అధికారిక వెబ్సైట్లో కొన్ని సూచనలు ఇంజనీరింగ్ మన JEE మెయిన్స్ పరీక్ష రాయబోతున్న విద్యార్థులకు సూచించారు. దాంట్లో ప్రధానమైనవి ఏంటంటే ఆధార్ అప్డేషన్. ఆధార్లో ఖచ్చితంగా స్టూడెంట్ నేమ్ కానీ, స్టూడెంట్ యొక్క పేరెంట్ నేమ్ కానీ, లేదా అడ్రస్ కానీ ఖచ్చితంగా సరిగా ఉండేటట్టు చూసుకోవాలి. ప్రధానంగా student name, parent name, date of birth plus photo update, address, ఈ 5 మీకు 10th క్లాస్లో ఉన్న వివరాల ప్రకారం ఆధార్లో ఉండేలా మీరు తప్పనిసరిగా చూసుకోండి. మరి ఈసారి ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు ముందే కాబట్టి కొంత అప్లికేషన్ ప్రాసెస్లో కూడా కొంత స్ట్రిక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా ఇప్పటివరకు ఆధార్ అప్డేషన్ చేసుకున్న వాళ్ళందరూ వెంటనే ఆధార్ అప్డేట్ చేసుకోండి. 10th క్లాస్లో ఉన్న వివరాలు ఆధార్లో ఉండేటట్టు స్టూడెంట్వి కానీ పేరెంట్వి కానీ చూసుకోండి. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటంటే కేటగిరీ సర్టిఫికేట్. ఇది కూడా మనం చాలా రోజుల నుంచి చెప్తూ ఉన్నాం. కేటగిరీ సర్టిఫికేట్ అంటే ఎస్సీ కేటగిరీ కానీ, ఎస్టీ కేటగిరీ కానీ, ఓబీసీ నాన్ క్రిమిలేయర్ కానీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ కానీ, ఈ కేటగిరీ సర్టిఫికేట్స్ మీరు తప్పనిసరిగా మీ దగ్గర ఉండాల్సిందే. గతంలో మనకు సెల్ఫ్ డిక్లరేషన్తో అప్లై చేసుకునే అవకాశం ఇచ్చేవాళ్ళు, కానీ గత సంవత్సరం నుంచి తప్పనిసరిగా కేటగిరీ సర్టిఫికేట్ యొక్క నెంబర్ ఎన్రోల్ చేయమని అడుగుతున్నాడు. కాబట్టి గుడ్డిగా మనం ఏదో ఒక నెంబర్ ఎన్రోల్ చేయలేం, తప్పనిసరిగా సర్టిఫికేట్ మన దగ్గర ఉండాల్సిందే.
ప్రధానంగా ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ సంబంధించి అది ఫైనాన్షియల్ ఇయర్కి పనిచేస్తుంది కాబట్టి ఈ సంవత్సరం తీసుకున్నదైతే చాలా మంచిది. మరి ఓబీసీ ఎన్సీఎల్ కూడా చాలామంది ఇప్పటికీ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ఇమ్మీడియట్గా మీరు ఈ యొక్క సర్టిఫికేట్స్ ఓబీసీ ఎన్సీఎల్ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ తప్పనిసరిగా తీసుకోండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఇంతకుముందు ఉన్న సర్టిఫికేట్స్ ఉన్నా సరిపోతుంది. మరి ఇవి కాకుండా ఎవరైతే PWD ఫిజికల్ విత్ డిజేబుల్డ్ ఉన్నారో వీళ్ళు మీ యొక్క సర్టిఫికెట్ ఖచ్చితంగా అప్డేట్ అయి ఉండాలి, అంటే రెన్యువల్ అయి ఉండాలి. లేకపోతే మీకు పీడబ్ల్యూడికి సంబంధించిన రిజర్వేషన్ అనేది వర్తించదనే విషయాన్ని కూడా వాళ్ళు తెలియజేశారు. ఈ సంవత్సరం క్లియర్గా వాళ్ళు NTA వెబ్సైట్లోనే ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం వల్ల తప్పనిసరిగా మనం రిజిస్ట్రేషన్ చేసే టైంలో ఈ వివరాలన్నీ సరిగా ఉన్నాయా లేదో తప్పనిసరిగా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పేరెంట్స్కి లాస్ట్ 45 డేస్ నుంచి కూడా KR guidance చెప్తూనే ఉంది, ఈ డాక్యుమెంట్ సిద్ధం చేసుకోండి, ఆధార్ అప్డేషన్ చేసుకోండి అని చెప్పేసి. ఎందుకంటే ఎక్కడ వివరాలు సరిగా లేకపోయినా NTA వాళ్ళు మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని రిజెక్ట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. మరి అది స్టూడెంట్ యొక్క జీవితానికి సంబంధించిన విషయం కాబట్టి ఏమాత్రం ఏమరపాటు లేకుండా ఖచ్చితంగా మీరు కొంత టైం కేటాయించైనా ఈ ఆధార్ అప్డేషన్ కానీ కేటగిరీ సర్టిఫికేట్ కానీ తీసుకోండి. PWD eligibility ఉన్న వాళ్ళు PWD eligibility మీరు రెన్యువల్ చేసుకోండి. మరి ఇవి కాకుండా మీకు మిగతా డాక్యుమెంట్స్ కూడా ఆల్రెడీ మీకు వీడియో చేసి ఉన్నాను కాబట్టి ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధం చేసుకోవాల్సిందిగా JEE మెయిన్స్ 2026లో రాయబోయే విద్యార్థులు మరొకసారి కోరుతూ ముగిస్తున్నాను.